ఒకానొక అడవిలో మిట్టూ అనే చిన్న పిట్ట ఉండేది. అది చాలా ఉత్సాహంగా, ఎప్పుడూ కొత్త విషయాలు తెలుసుకోవాలని అనుకునేది. ఒక రోజు, మిట్టూ అడవిలో ఎక్కడా లేని ఒక ప్రకాశవంతమైన పువ్వు గురించి విన్నది. అది ఆ పువ్వును చూడాలని చాలా ఆశపడింది. మిట్టూ తన ప్రయాణాన్ని ప్రారంభించింది. అది ఎగురుతూ, ఎగురుతూ, లోతైన అడవిలోకి వెళ్ళింది. దారిలో, అది ఒక తెలివైన గుడ్లగూబను కలిసింది. ప్రకాశవంతమైన పువ్వు ఎక్కడ దొరుకుతుంది? అని మిట్టూ అడిగింది. గుడ్లగూబ తన కళ్ళు మూసుకుని, అది అడవికి చాలా దూరంలో, ఎత్తైన కొండ పైన ఉంది, అని చెప్పింది. మిట్టూ ధైర్యంగా ముందుకు సాగింది. అది కొండ వైపు ఎగురుతూ, ఎగురుతూ వెళ్ళింది. చివరికి, అది కొండ శిఖరాన్ని చేరుకుంది. అక్కడ ఒక అద్భుతమైన, మెరిసే పువ్వు ఉంది. మిట్టూ చాలా సంతోషించింది. అది ఆ పువ్వు సౌందర్యాన్ని చూసి మురిసిపోయింది. మిట్టూ ఆ పువ్వును తాకడానికి ప్రయత్నించింది. కాని అది ఒక కల లాగా అదృశ్యమైపోయింది. మిట్టూ నిరాశపడింది. అప్పుడు గుడ్లగూబ మాటలు గుర్తుకు వచ్చాయి. నిజమైన అందం మన హృదయంలోనే ఉంటుంది. మిట్టూకు అర్థమైంది, ప్రయాణమే నిజమైన బహుమతి అని.